బాబాయ్ నమస్తే, నీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు అండి.
ఏం చేస్తారు?
మేము పల్లా పళ్ళ వ్యాపారం చేస్తామండి.
పళ్ళ వ్యాపారం. ఎలా ఉంది వ్యాపారం, బాగుందా?
ఆ వ్యాపారం అంటే అలాగేనండి, పర్లేదు. అలా
బాబాయ్ మరి పదిహేను నెలలు అవుతుంది పరిపాలన స్టార్ట్ చేసి, ఎలా ఉంది బాబాయ్ పరిపాలన?
ఎలా ఉందంటే జరుగుతూ ఉంది, ఒకటి ఒకటి నిదానంగా చేస్తూ ఉన్నారు. ఒకసారి అంటే ఏది కాదు కదా, ఆయన అనుభవజ్ఞుడు అని అనుకుని నిదానం చేస్తారు, ఒకసారి అన్నీ అవ్వవు కదా, అది పరిస్థితి.
ఎవరు, చంద్రబాబా?
ఏ ప్రజలు ప్రజా తీర్పు చేతనే వాళ్ళు వచ్చారు, అంతేగాని మంచోడు కావాలి.
అంటే ఈ రోజున సో
అది
అంటే ఈ రోజున సూపర్ సిక్స్ పథకాలు అందరికీ అందుతున్నాయి?
అందరికీ అందినాయండి, అందరికీ అందినాయి.
అందినాయి. మరో పక్కన వైసీపీ వాళ్ళు ఏమో అది సూపర్ సిక్స్ కాదు సూపర్ మోసాల పథకాలు అని చెప్పి అంటున్నారుగా.
ఏమోనండి, ఇప్పుడు నా మీద ఒక కుదరక ఏదైనా నా మీద ఇదే ఒక ఏదైనా బురద జల్లుతూ ఉంటారు. అవన్నీ మామూలే, అవన్నీ అవన్నీ సదా మామూలే. ఇప్పుడు ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు. ఆయన ఏం చేశాడు? దుర్మార్గంగా ఎమ్మెల్యే ఎంపీలని బయటికి రాకుండా గృహ నిర్బంధాలు పెట్టడం. ఇప్పుడు ఏదైనా ఒకటి సాగుతూ ఉంటుంటే, ఏదైనా జరుగుతూ ఉంటే ఇది అవుతుంటుంది. ఏదో అంటారు నా మీద కుదరడం లేదా రకరకాలుగా అంటూ ఉంటారు, అదే అది పట్టించుకోకూడదు. ప్రజలకు తెలుసు, ప్రజా తీర్పు ఇచ్చింది ఇది. నూట డెబ్బై ఐదు సిద్ధం అన్నావు, ఇప్పుడు ప్రజల తీర్పు నీకు నువ్వు వేసుకుని నీకు నువ్వు వచ్చేది కాదు కదా. నేనే ఒక ఎమ్మెల్యేని అవ్వాలి లేకపోతే ఒక ఎంపీని అవ్వాలంటే అవుతానంటే ప్రధాని నేను అవుతానంటే పది మంది ఫలానా వ్యక్తి పర్లేదు చేయగలుగుతాడు అది పవన్ కళ్యాణ్ చంద్రబాబు మీద నమ్మకం మీద ప్రజలు ప్రజా తీర్పు చూపించారు. తదుపరి జరుగుతూ ఉంటాయి, అన్నీ జరుపుతూ ఉంటారు. అది
అంటే ఈ రోజున ప్రజలందరూ చంద్రబాబు పరిపాలన వల్ల <clears throat> విసిగిపోయారు, మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారు అంటున్నారు. జగన్ రావాలని కోరుకుంటున్నారా మీరు?
అలా ఏం కోరుకోమండి. మంచి వ్యక్తి ఎవరైతే అలా దుర్మార్గుడిని ఎవరు కోరుకుంటారు? మంచివాడినే కోరుకుంటారు. దుర్మార్గుని ఎవరు కోరుకుంటారండి? మంచి చేసేవాడినే కోరుకుంటారు. ఇప్పుడు పది మందిలో ఆరుగురు ఒక మాట, నలుగురు ఒక మాట ఉంటుంది, అది సహజం. అది రేపు పొద్దున్న ఇంకా జరగబోయే ఉన్నాయి కాబట్టి అప్పుడు తీర్పు చెప్తారు, ఆ ప్రజలే చెప్తారు, మనమేం చెప్పలేం. నేను అనుకుంటా మా ఊరికి ప్రెసిడెంట్ అవ్వాలి లేదా ఎమ్మెల్యే అవ్వాలి, నేను అవుతాను. అదే
బాబు మరి ఈ నెలలో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి, పదహారో తారీఖు నుంచి జరుగుతాయి అని చెప్పి అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారంటారా?
ఆయన ఫస్ట్ నుంచి రావట్లేదు, మరి వస్తారు రా, ఇంకా ఇంకేం ఫస్ట్ నుంచి రానాడు ఇంకేం వస్తాడు? వాళ్ళకి ఉండ ఇప్పుడు మంచిగా చెడు. ఆయన ఇప్పుడు అప్పుడు నూట యాభై ఒకటి అంటే వీళ్ళు ఇరవై మూడు ఇరవై ఒకటి అంటే వీళ్ళు వెళ్ళలేదా, పోరాడలేదా? పద్ధతిగా రావాలనుకో. మరి ఆయన అంతా రాను అనుకో, ముందు ముందు పొడి చేస్తే వస్తారు, మనం ఏం చెప్పగలుగుతాం? నా మనసులో నీకు చెప్పలేను నేను. వచ్చి ఇప్పుడు అసెంబ్లీకి వచ్చి మంచి చెడు తీర్పుగా అడిగి మంచి చెడు అడిగితే బాగుంటుంది. నువ్వు బయట ఉండి పది మందిని వేసుకొచ్చి నలుగురిని వేసుకొచ్చి నలుగురిని వేసుకొచ్చి ఏదో చెప్పుకుంటే అయిపోద్ది ఏంటండి? అక్కడ అసెంబ్లీకి వచ్చి ఆ నాయకుల ముందు ఏంటి ఆ నూట అరవై మంది ముందు వచ్చి మీరు ఏదైనా మాట అనుకుంటే సరిపోద్ది.
ఏదో బయట నలుగురు వచ్చి టీవీ ఛానల్కి ఇచ్చి అయిపోద్ది అంటే ప్రజలు చూస్తున్నారు, తెలిసిపోద్ది కదా. అదే ప్రజలు చూస్తున్నారు కదా ఒకటొకటి, ఎవరేం చేసేది, ఎవరేం మాట్లాడేది. ఓ ఇరవైగేవారు అప్పుడు, ఇరవైగేవారు, ఏమైంది అది ఎప్పుడు కూడా ఇరవై.
అంటే ఈ రోజున నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు, ఈ రోజున రైతులందరికీ చంద్రబాబు మోసం చేస్తున్నాడు, యూరియా సరిగ్గా అందట్లేదు, ఎరువులు సరిగ్గా అందట్లేదు, టెక్కలి నియోజకవర్గంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో సరిగ్గా అందట్లేదు, చంద్రబాబు అచ్చెన్నాయుడు ఇద్దరు కలిసి నీళ్ళు లేని బావిలో దూకండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిన్న వ్యాఖ్యలు చేశారు బాబాయ్. అసలు ఆ వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు? సీఎం స్థాయిలో ఉన్న చంద్రబాబును అలా మాట్లాడితే ఎలా చూడొచ్చు అసలు?
ఇప్పుడు యూరియా అంటే ఇప్పుడు ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అవి కొద్దిగా యూరియా అంటే కొద్దిగా ఏదో రకరకాల జబ్బులు వస్తాయని అంటున్నారు, అది మాకైతే తెలీదు. మరి ఏ ఇప్పుడు ఒక్కసారి ఎంత డిమాండ్ అంటే అది మాకేం తెలియదు కదా. ఇప్పుడు మేము ఉదయం లేస్తే వ్యాపారం చేసాం, అది ఏంటంటే అది మంచి చెడ్డ వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు. అది ఏ రకంగా బంద్ చేశారు, లేకపోతే ఫ్యాక్టరీలో లోపము తయారీ తక్కువ, మరి ఏంటనేది మనకు తెలియదు. అంటే ఎప్పుడు ఇంత డిమాండ్ రాలేదు. డిమాండ్ వచ్చినా మాకు కొద్దిగా గొప్ప అనుకో, కాకపోతే అది ఏదో ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నారు అనుకో. డిమాండ్ అంటే మరి మనం ఏం చెప్పలేమండి అది. మరి ఆఫ్ చేశారు
అంటే సీఎం స్థాయిలో ఉన్న మనిషిని జగన్మోహన్ రెడ్డి నీళ్ళు లేని బావిలో దూకు చంద్రబాబు అని చెప్పి మాట్లాడారు. అసలు ఆ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, నీళ్ళని బాగా నువ్వు దూకమంటే దూకను, నువ్వు సావమంటే నేను సావను. అది ఎలా చేయాలి, ఎలా జరపాలనేది ఆయనకి తెలుసు. నువ్వంటే కనుక నేను ఏదో పడిపోను కదా, దూకను కదా, అగ్గిలో దూకమని, నీటిలో బావిలో దూకమని దూకను కదా.
అవును.
అది ఎలా జరగవలసింది వాళ్ళు జరుపుతారు జరుపుతారు. అది
అంటే బాబాయ్, గతం వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మెడికల్ కాలేజ్ని బాగా అభివృద్ధి చేసాం, డెవలప్ డెవలప్మెంట్ చేసాం, పదిహేడు కాలేజ్ తీసుకొచ్చాము. చంద్రబాబు వచ్చాక అవి మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ అసలు పట్టించుకోవట్లేదు, మొత్తం నాశనం చేశాడని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు?
ప్రైవేటీకరణ అంటే ఇప్పుడు ఏది కాలేజీలా? ప్రైవేటీకరణ అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నాయి, ప్రైవేటు ఉన్నాయి. ఆ ప్రైవేటు కూడా గవర్నమెంట్ ఇట్లా కలుపుకున్నారు కదా. ఇంకా ప్రైవేటు కూడా గవర్నమెంట్ సంస్థలు కలుపుకున్నారు కదా. మరి
మరి ఫైనల్గా ఎలా ఉండబోతుంది ఇప్పుడు? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే మీరు ఎవరు కోటేస్తారు, జగన్గా చంద్రబాబుగా?
రా రండి పక్కనే.
జగన్ కోటేస్తారా చంద్రబాబు కోటేస్తారా మీరు?
అయ్యా, మేము ఎనభై రెండు టీడీపీ స్థాపించిన నుంచి కూడా ఎన్టీ రామారావు హయాంలో నడుస్తున్నాం. వంద మంది చెప్పినా ఇప్పుడు ఏంటికి ఆ గుడికి వేసిన వాళ్ళు ఉన్నారు, కానీ టీడీపీకే వేస్తాం మేము ఎనభై రెండు స్థాపించి నుంచి అంతే.
టీడీపీ కోట.
ఇది నిజం మాట ఇది.
ఓకే బాబు, thank you అన్న. నమస్తే, మీ పేరన్నా?
సయ్యద్ అమానుల్లానా ఆటో తోలుకుంటారు.
ఏం చేస్తారు? Auto driver. ఎలా ఉన్నాయి అన్న రోడ్లు, ఎలా ఉన్నాయి?
రోడ్లు నెంబర్ బ్రహ్మాండం. అది ఇదివరకు బాగా గోతులు ఉంటాయి, ఇప్పుడు పర్లేదు, అన్ని రోడ్లు వేసారు. మరి
మరి ఈ రోజున మీకు మీరు కూడా ఏమీ ఇది అవ్వకుండా ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఈరోజు చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఆటో డ్రైవర్లు కూడా మీకు పదిహేను వేలు ఇవ్వడం ఇస్తానని చెప్పి దసరా నుంచి వస్తానని చెప్పి నిన్న హామీ ఇచ్చారు. ఏం చెప్తారు అసలు?
ఆయన కూడా ఇచ్చారు, జగన్ గారు కూడా ఇచ్చారు పదివేలు, ఈయనేమో పదిహేను వేలు ఇస్తున్నారు. ఆయన ఇచ్చారు కాబట్టి ఈయన కూడా ఇస్త ఇది కూడా కరెక్టే, అది కరెక్ట్ అయితే ఇది కూడా కరెక్టే. అయితే ఏంటంటే ఆటో ఓనర్కే పడతాయి డబ్బులు, ఎందుకు డ్రైవర్లకు పడవు. అది కూడా గమనించాలి కొంచెం. ఇప్పుడు అందరు ఆటో ఓనర్లు కాదుగా, ఒక్కొక్కరికి నాలుగైదు ఆటోలు ఉన్నాయి, మరి వాళ్ళకే వేస్తే డ్రైవర్లు ఏమైపోవాలి? అది కూడా గమనించాలి కొంచెం. అది అలా గమనించి డ్రైవర్లకు కూడా వేస్తే న్యాయం జరిగింది.
అంటే అసలు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
కరెక్టేనా? ఏముంది, ఉచిత పథకం అంటే ఎవరైనా ఆశ ఇస్తారంటే ఎవరైనా తీసుకుంటారు, ఇవ్వకపోతే కాముగా ఉంటారు.
మరి ఎలా ఉంది మరి పరిపాలన ఎలా ఉంది అసలు?
నెంబర్ వన్ పరిపాలన ఏం తేడా లేదు, నెంబర్ వన్ జరుగుతుంది దేవుడి దయ వల్ల. చెప్పేవాళ్ళు వంద చెప్తూ ఉంటారు, మన కళ్ళతో చూడాలి కదా, ఏదైనా చూస్తేనే చెప్పాలా, ఇది బాగాలేదు అది బాగాలేదని. ప్రస్తుతం అంతా బాగానే ఉంది.
అంటే అన్న ఈ రోజున చంద్రబాబు హామీలో ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటం అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఇస్తా అని చెప్పారు, మరి ఐదు సంవత్సరాలు ఇచ్చారా లేక ఎలా?
నాలుగు సంవత్సరాలు ఇచ్చారు, కానీ ఆటో ఓనర్లకే ఇచ్చారు, డ్రైవర్లకి ఇవ్వాల. ఆటో ఎవరి పేరు మీద వాళ్ళకే వస్తుంది కానీ డ్రైవర్కి ఎందుకు వస్తుంది? ఇది ఏంటంటే ఇప్పుడు అందరూ ఆటో ఓనర్లు అవ్వలేరుగా, అంతేనా?
అవును. అంటే మీ ఇప్పుడు మీరు నడుపుతున్న ఆటో అద్దెదా?
అద్దె బండి ఇది డైలీ మూడు వందల రూపాయలు ఇది అద్దె బండి. మరి నా పరిస్థితి ఏంటి? అది మాలాంటి వాళ్ళు కూడా గుర్తించి ఇవ్వాలి.
మరి ఎలా ఉన్నాయి మరి పథకాలు అందరికీ అందుతున్నాయన్న?
అందుతున్నాయి పథకాలు. అందపోతే ఏంది, ఇప్పుడు చెప్పేవాడు వంద చెప్తూ ఉంటాడు, పథకం తీసుకున్నాడు కాబట్టి కాము ఉంటాడు. ఇప్పుడు కొంతమంది అంటారు ఆ పథకం వేస్ట్, ఈ పథకం వేస్ట్ అని. ఇప్పుడు ఆడవాళ్ళు బస్సు ఫ్రీ అన్నారు కదా, అదేముంది, ఈ ఖాళీగా ఉంటారు చూసారా ఆడవాళ్ళు ఇళ్ళ దగ్గర, వాళ్ళే తిరుగుతారు తప్ప.
అంటే ఆటో డ్రైవర్లు కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం దించేసి వైసీపీ ప్రభుత్వం తెచ్చుకుందాం అని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారని చెప్పి కొన్ని వ్యాఖ్యలు వస్తా ఉన్నాయన్న, ఏం చెప్తారు మరి?
ఇప్పుడు గుర్రాన్ని పంపించి గాడిదని తెచ్చుకున్నట్టే అప్పుడు అలాగే జరిగిద్ది. మళ్ళీ ఇప్పుడు అన్నీ ఆగిపోతే మళ్ళీ మొదటికి వచ్చిద్ది.
ఏంటన్నా అసలు వైసీపీ పార్టీని గెలవనివ్వరు అసలు మీరు?
గెలరు అంటే వాళ్ళు మంచి పనులు చేస్తే వాళ్ళే గెలిచేవాళ్ళుగా. ఇప్పుడు మంచి పనులు చేసిన ఆయనైనా ప్రోత్సహించాలిగా మనం.
అవును. అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి హయాంలోనే సుపరిపాలన కరెక్ట్గా జరిగింది, ఈ ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రం మొత్తం రావణ కష్టం అయిపోయింది, అప్పుల పాలు అయిపోయింది అంటున్నారు.
అన్న అందరు అందరూ చిన్న మాట చెప్తా, నేను సామాన్యుడిని, మధ్యతరగతి కుటుంబం. అయితే ఏంటంటే ఆ పార్టీ వచ్చినప్పుడు ఈ పార్టీ మీద చెప్పడం, ఈ పార్టీ వచ్చినప్పుడు ఆ పార్టీ మీద చెప్పడం, మధ్యతరగతి వాడిని ఎవరు గుర్తించట్లేదు. మధ్యతరగతి వాడు ఓటు అయిపోతే ఏ నాయకుడు గెలవడు. మధ్యతరగతి కుటుంబాలని బేస్ చేసుకొని వీళ్ళు వాళ్ళతో ఆడుకుంటున్నారు అంతవరకే. మధ్యతరగతి కుటుంబం ఎప్పుడు ఓటేయకుండా మానేసిద్దో అప్పుడు ఎవరు గెలవరు. అసలు విషయం ఇది. మధ్యతరగతి కుటుంబాన్ని ఎలా పడి అలా వాడుకుంటున్నారు అంతే.
అంతే, ఓట్ల కోసం వాడుకుంటున్నారు.
వాటి ఓట్ల కోసం ఎవరైనా సరే, ఏ కుటుంబ ఏ గవర్నమెంట్ అయినా సరే మధ్యతరగతి కుటుంబానికి అసలు ఏం చెయ్యట్లేదు అది.